హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class Amma. ఇది సండే వ్లాగ్ అండి. ఎగ్ బిర్యానీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, మెతుకు మెతుకు కూడా అంటుకోకుండా చాలా బాగా వస్తుందండి. నేను చెప్పినట్టు చేయండి, ఈ వీడియోలో చూపించినట్టు. ముందుగా బాస్మతి రైస్ అండి ఇవి. నేనైతే ఒక పావు గ్లాస్ అండి కడిగానండి. కడిగి ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. అలాగే ఇగోండి ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఇవి కూడా ఒక గుప్పుడు తీసుకున్నానండి. తీసుకొని ఇలా ముందు ఫ్రై చేసుకుంటే ఇలా అదే అండి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోతాయండి. ముందుగా ఇవి చేసుకొని పెట్టుకోవాలండి. ప్రతి బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే గుడ్లు అండి, సమ్మర్ కదండి, 6 గుడ్లు వేస్తే ఇలా కలిగిపోయి విరిగిపోయండి. లాస్ట్కి 3 మిగిలాయి. ఇదిగోండి గుడ్లు ఉప్పు కారం పసుపు వేసి ఫ్రై చేసుకొని పక్క తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇగోండి అలాగే ఒక 2 టమాటాలండి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి సాల్ట్ కలిపి పెట్టుకోవాలండి. ఈలోగా ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని 1 టేబుల్ స్పూన్ అండి. నేనైతే ఒక పావు ఒక అర కేజీకి తక్కువ అండి ఉంటాయి రైస్ వేసుకున్నాను నేను. గ్లాసున్నర బియ్యం అండి. ఇగోండి ఈ విధంగా ఉల్లిపాయలు అవి మగ్గిపోయిన తర్వాత టమాటాలు మధ్యలో వేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడండి రైస్ అదండి హాఫ్ బాయిల్ చేసుకుంటారు కదా, అలా చేసుకోవడానికి ఇలా ఈ విధంగా చేసుకోవాలండి. ఓ 2 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా సాజీరా. ముందు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇలా రైస్ కుక్కర్ గిన్నెలో ఉడికించుకుంటానండి రైస్ని. ఇంకో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా 1 లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ ఉండాలండి, అంటే మామూలుగా మనం 80% ఉడికించుకోవాలండి రైస్ని. ఉడికించుకొని డ్రైన్ చేసేసుకోవాలి, వడకట్టుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక బద్ద నిమ్మరసం అండి. ఇలా చేసుకుంటే రైస్ అనేది తెల్లగా ఉంటుంది, అలాగే పలుకు పలుకుగా విడివిడిగా ఉంటుందండి రైస్ ఉడికిన తర్వాత నిమ్మబద్ద వేసుకుంటే. ఇగోండి వడకట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. వేసుకొని 80% ఇదిగోండి ఇలా ఒక మెతుకు తీసి కట్ చేసినప్పుడు టక్కుమని విరిగాలండి, అంతే అండి. మరీ ఎక్కువ మెత్తబడకూడదు. అప్పుడు వడకట్టుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి టమాటాలు బాగా మగ్గిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, గరం మసాలా కూడా వేసానండి నేను, క్లిప్ మిస్ అయింది.
సాల్ట్ టమాటాల్లో వేసానండి. అలాగే రైస్ ఉడికించుకున్నప్పుడు కూడా సాల్ట్ వేసుకోవాలి. ఇగోండి 1 టేబుల్ స్పూన్ పెరుగు. ఈ టమాటాలు మగ్గిన తర్వాత ఈ పెరుగు కూడా వేసుకొని మొత్తం కలిసిపోయే వరకు బాగా వేపుకోవాలండి. రైస్ ఉడికించినప్పుడు కూడా మనం సాల్ట్ వేసుకోవాలి, తగినట్టు వేసుకోవాలండి. రైస్కి మంచిగా పట్టాలి. ఇంకా అదే అండి మనం సాల్ట్ ఇందులో కొద్దిగా వేసుకున్నాను నేను. ఇగోండి ఇప్పుడు పెరుగు అంతా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. నేను చెప్పే విధానం కొద్ది కంగారుగా అనిపించినా చేసే ప్రాసెస్ అయితే బాగుంటుందండి. ఇదిగోండి ఉడికించిన గుడ్లు అండి. చెప్పాను కదండి ఎండాకాలం వల్ల నేను 6 గుడ్లు వేసుకుంటే ఇలా కలిగిపోయి విరిగిపోయండి. కాసేపు అలా ఫ్రై చేసుకొని హాఫ్ హాఫ్ చొప్పున తీసుకొని పెట్టుకోవాలండి. సగం కళాయిలో పెట్టుకోవాలి కూర గ్రేవీని. అలాగే గుడ్లు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. 2 లేయర్ల కింద వేసుకోవాలండి రైస్ అయితే. ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి ఒక లేయర్ వేసుకోవాలి. ఈ మట్టికి తప్పకుండా చేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా పైన జల్లాలండి. ఒక లేయర్ వేసిన తర్వాత నేను ఎలా చూపిస్తున్నా అలా చేసి చూడండి, తెలియని వారి కోసం అండి. మరలా మనం ముందు పక్కకు తీసి పెట్టుకున్న కూర మళ్ళీ పైన వేసుకోవాలి. వేసుకొని మిగతా రైస్ని కూడా పైన వేసేసుకొని మరలా ఇలా పుదీనా కొత్తిమీర చల్లుకోవాలండి. మీ దగ్గర ఉంటే ఇదే టైంలో కొద్దిగా కుంకుమ పువ్వు వాటరు వేసుకోవచ్చండి. ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మిగతావి వేసేసాను. ఇదిగోండి మనం రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదండి, అందులో కొద్దిగా పసుపు కలిపి పైన వేసుకుంటున్నానండి కలర్ కోసం. ఉంటే ఎల్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, లేదా కుంకుమ పువ్వు అయినా ఇలా కలిపి పైన వేసుకోవచ్చండి. ఇదిగోండి నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి పైన వేసుకోవాలి. వేసుకొని ఒక 5-10 నిమిషాలు దమ్ పెట్టుకోవాలండి. అడుగు మందంగా ఉన్న కళాయి అయితే ఇలా సిమ్లో పెట్టి మామూలుగా ఓపెన్గా పెట్టుకోవచ్చండి. లేదా పలచగా ఉంటే మట్టుకి పై కిందన దోసరేకి ఏదైనా ఉంటుంది కదండి మన దగ్గర ఐరన్ది, అది పెట్టి దమ్ పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. చూడండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. దీనికి ఇంకేం అక్కర్లేదండి కాంబినేషను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.